Palnadu జిల్లా macharla ఎమ్మెల్యే julakantibrahmanandareddy మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాలు విధ్వంస పరిపాలనా వ్యవస్థల విధ్వంసం జరిగిందని, సంవత్సర కాలంగా కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో ఆర్థిక విధ్వంసం నుంచి పరిపాలనను పట్టాలెక్కించే కార్యక్రమం చేయటం జరుగుతుందని తెలిపారు. ప్రజలకు ఇచ్చిన సూపర్ సిక్స్ వాగ్దానాలు నెరవేర్చే దిశగా ముఖ్యమంత్రి నారా chandrababunaidu నాయకత్వంలో ప్రణాళికలు రచిస్తూ సుపరిపాలన అందించడం జరుగుతుందని తెలిపారు. ఆలోచిద్దామంటే అసెంబ్లీకి రాడని, అసెంబ్లీ సాక్షిగా నీ అసమర్థత, నీ దోపిడీ, నీ దుర్మార్గం బయటపడుతుందని, అందుకోసం అసెంబ్లీకి రాడని, బయట మాత్రం రోడ్లెక్కి ధర్నాలు చేస్తాడంటున్నారు.
గత ఐదు సంవత్సరాల విధ్వంస పరిపాలన, ఆర్థిక విధ్వంసం, అట్లాగే వ్యవస్థల విధ్వంసం జరిగింది. ఈ సంవత్సర కాలంగా ఆర్థిక విధ్వంసం నుంచి పట్టాలెక్కించే పరి భాగ భాగంగా అలాగే పరిపాలనా వ్యవస్థల్ని సరి సరిదిద్దటం, అదే సందర్భంలో ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ప్రజలకిచ్చిన సూపర్ సిక్స్ వాగ్దానాల్ని అమలు చేయాలని చిత్తశుద్ధితోటి ఈరోజు కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababunaidu గారి నేతృత్వంలో అహర్నిశలు మరి chandrababunaidu గారైతే ఈ డెబ్బై ఐదేళ్ల వయసులో ప్రతిరోజు పదహారు నుంచి పద్దెనిమిది గంటలు పనిచేస్తూ ఈ రాష్ట్ర భవిష్యత్తుకి ప్రణాళికలను రచిస్తూ ఒక సుపరిపాలన లక్ష్యంగా ఈరోజు పనిచేస్తూ ఉన్నారు. ఏడాది కాలంలో ఎన్ని అవాంతరాలు ఉన్నప్పటికీ సూపర్ సిక్స్ని అమలు చేయంగా ఈరోజు మరి కొన్ని పథకాల్ని విజయవంతంగా అమలు చేయటం జరిగింది. బాబుగారు స్వయంగా చెప్తా ఉన్నారు, మేము అన్నీ చేశామని చెప్పట్లేదు, కానీ సంవత్సర కాలంలో మేము ఏం చేశామో ఏం చేయగలిగామో అనేది ప్రజలకు వివరించాలి, ఈ రాష్ట్ర పరిస్థితిని వివరించాలి. కాబట్టి తద్వారా మనం భవిష్యత్తులో ఏం చేయబోతున్నాం అనేది కూడా వివరించాలనే ఒక మంచి సంకల్పంతో ఈరోజు ప్రతి శాసనసభ్యుడిని కూడా ఈ నెల రోజుల పాటు ప్రతి నియోజకవర్గం పర్యటించి చేసినవి, చేయబోయేవి అవన్నీ కూడా వివరించడానికి మమ్మల్ని అందరినీ కూడా సమాయత్తం చేసి, పార్టీ కేడర్ని సమాయత్తం చేసి, పార్టీ నాయకుల్ని సమాయత్తం చేసి పంపించడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రజలు విఘ్నులు. కాబట్టే నూట యాభై ఒక్క సీట్ల నుంచి నిన్ను కేవలం పదకొండు సీట్ల మధ్యలో ఒక ఐదు డ్రాప్ చేసి పదకొండు సీట్లకి ఒక క్రికెట్ టీంకి పరిమితం చేసిన విఘ్నులు గుర్తుపెట్టుకోండి. ఇలాంటి క్షుద్ర రాజకీయాలు ఈ రాష్ట్రంలో జరగనీయము. ఎవరైనా సరే ఈ పచ్చటి palnadu లో చిచ్చు రేపాలి, ఫ్యాక్షన్ రాజ అగ్గి రాజేసుకొని చలి కాచుకోవాలంటే వాళ్ళకు కూడా తగిన బుద్ధి చెప్తామని చెప్పి ఈ సందర్భంగా మాజీ శాసనసభ్యుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి, వాడి తమ్ముడికి కూడా తీవ్రంగా హెచ్చరిస్తా ఉన్నా.